Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ఇప్పుడే ఆయన సకల శాఖల మాజీ మంత్రి ఆయన సెలవిచ్చారు, దమ్ము ధైర్యం ఉంటే ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలంట. అంటే ప్రజలు ఇవ్వని ప్రతిపక్ష కోసం ప్రతిపక్ష హోదా కోసం అడుక్కు తింటారా? ఒక సంవత్సరం మూడు నెలల నుంచి అడుక్కోవటమేనా? నాకు అర్థం కాలే. ఆయన ఇప్పుడు పులివెందుల్లో జడ్పీటీసీ గెలవలేని ఆయనకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి పాస్ అంట, ఎంట్రీ పాస్. ఆయన కాన్స్టిట్యున్సీలో ఆయన మండలంలో ఎవరైనా కలవాలంటే ఆయన పాసు తీసుకొని లోపలికి పోవాలి. అది నియంత పరిపాలన. నా ఐదు సంవత్సరాలు దరిద్రం పట్టించారు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. మేము ఇప్పుడు పోతుంటే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రజలు బ్రహ్మరథం. దేనికి మేము జనాలను ఫేస్ చేయలేకపోతాం? మీరు ఒక బిడ్డకి ఇస్తే మేము ముగ్గురు నలుగురు ఐదుగురికి ఇస్తున్నాము. మీరు పదమూడు వేల ఐదు వందలు ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం కలుసుకో కలుపుకొని పిఎం కిసాన్ ఇస్తే మేము అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇస్తున్నాము. వాళ్ళకి రాష్ట్రమంతా తిరిగేదానికి మహిళలకి ఉచిత బస్సు ఇస్తున్నాము, మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాము, చేనేత కార్మికులు ఫిషర్మెన్ అందరికీ పెంచి ఇస్తున్నాము. దేనికి మేము జనంలో పోలేకపోతాము? మీరు లక్ష ఎనభై వేలల్లో మొత్తము లూటీ చేస్తే గిరిజనులు హరిజనులు ఇళ్ళు మేము రెండు లక్షల యాభై ఐదు వేలు చేశాము. దేనికి మేము జనంలోకి పోలేకపోతున్నాం? జనం మమ్మల్ని జనంలోకి తీసుకుపోతున్నారు. అది తెలుసుకొని మాట్లాడు. చంద్రబాబు నాయుడు ఆయన ఏదో వెన్నుపోటంట. అయ్యా మీరు గొడ్డలిపోటు, మీ చిన్న ఆయన్ని, మాది వెన్నుపోటు కాదు, మేమున్నాం అందరం డెమోక్రసీలో ఆమె చేతుల్లో నుంచి పార్టీని నిలుపుకున్నాం రాష్ట్రంలో. ఈ రోజుకి పార్టీ ప్రజలు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పార్టీని గెలిపించుకుంటున్నారు. వెన్నుపోటు అయితే గెలిపించుకోరుగా. మీ పరిస్థితి అక్కడ గొడ్డలి పోటిచ్చి మా మీద పెట్టి గెలిచినారు మీరు. ఇప్పుడు ఏమైంది, పదకొండుకి పరిమితమైనారు. కానీ ఏదైనా మాట్లాడేటప్పుడు కొంచెం కాకపోతే కొంచెం బుద్ధి ఉండి మాట్లాడాలా, బుద్ధి లేకుండా మాట్లాడకూడదు.